హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా మటన్ని బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేయడం కోసం కారం, ఉప్పు, పసుపు, అలాగే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి కలుపుకొని రెండు గంటల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కుండ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా అయిన తర్వాత కట్ చేసి పెట్టిన మూడు పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసి కలుపుకోవాలి. అలా మటన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మటన్ బాగా ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ టమాటీ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటీ ఫ్రై అయ్యాక గరం మసాలా వేసి మరొకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మటన్ కుక్ అవ్వటానికి సరిపడా నీళ్లు వేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మటన్ ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి మరొకసారి కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఈ mutton curry ready. Thanks for watching. Like the video and subscribe to my channel.